నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు మనం లైవ్ చేసుకుంటున్నాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. ఈరోజు లైవ్లో టాపిక్ వచ్చి చాలామంది ఫ్లవర్స్ రావడం లేదు అనేసి. సో ఈ మధ్య నాకు చాలా కామెంట్స్ అనేవి వచ్చాయి. అండ్ రీసెంట్గానే like all types of flower plants, ఇంకా కనకాంబరాలు, గులాబీ మొక్కలు, మందారం మొక్కలు, మల్లెపువ్వు మొక్కలు, ఏమైతే షో ప్లాంట్స్ ఉంటాయి, indoor plants, fruit plants, vegetable plants, వాటన్నిటికీ కూడా ముఖ్యంగా ఫ్లవర్స్ అనేవి రాలిపోతున్నాయి. ఫ్లవర్స్ వచ్చేదాకా బడ్స్ కూడా ఉండడం లేదు అనేసి చాలా రకాలుగా కామెంట్స్ అనేవి చేయడం జరుగుతుంది. సో వాటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ఈరోజు the best fertiliser అండి. సో ఈ ఫర్టిలైజర్ అనేది మీరు కరెక్ట్గా ఇవ్వాలి. మనం ఓన్లీ ఫర్టిలైజర్స్ అనేవి, ఫర్టిలైజర్స్ అంటే మనం ఇచ్చే ప్రాసెస్ మీదే ఆధారపడి ఉండదు. మనము మన మొక్కల యొక్క సాయిల్ భాగం, మొక్కలు ఎలా ఉన్నాయి, కుండీ భాగంలో సాయిల్ ఎలా ఉంది అనేది టోటల్ ప్రాసెస్ అనేది మనం చూసుకోవాలి. అవి చూసుకున్న తర్వాతే ఫర్టిలైజర్స్ అనేవి మంచిగా వర్క్ అవ్వడం జరుగుతాయి. సో అవి మీరేమీ చూసుకోకుండా ఏం ఫర్టిలైజర్స్ ఇస్తున్నా కానివ్వండి వర్క్ అవ్వట్లేదు అనేసి అనుకుంటున్నారు. సో కాబట్టి అలా అనుకోవద్దు మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్స్ అనేవి మనం చూసుకోవాలి కదా మొక్కలకి సంబంధించి. సో ఆ బేసిక్స్ అనేవి చూసుకున్న తర్వాతే మనం ఫర్టిలైజర్స్ని మంచిగా యూజ్ చేసుకోవాలి. బేసిక్స్ అంటే బేసిక్స్ గురించి తెలుసుకోకుండా, బేసిక్స్ మొత్తం మన మొక్కలకి అప్లై చేయకుండా డైరెక్ట్గా ఈ ఫర్టిలైజర్స్ అనేవి అందివ్వడం వల్ల ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరుగుతాయి. సరేనా? సో చాలా సింపుల్గా అయిపోయే విధంగా మన మొక్కలకి ఎప్పుడు కూడా ఏవైతే బర్డ్స్ వచ్చి ఉంటాయో అవి రాలిపోకుండా ఉండే విధంగా మనం ఈరోజు ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి ఇవ్వబోతున్నాము. అండ్ చాలామంది చెప్పారు ఓన్లీ ఇలానే రాలిపోతున్నాయి అనేసి. జస్ట్ మీరు ఈ ఒక్క లైవ్ చూడండి. అండ్ బేసిక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఆ బేసిక్స్ అనేవి మీరు ఫాలో అయినట్లయితే మీరు ఇప్పుడు లైవ్లో ఎలాగైతే కంటిన్యూస్లీ మీకు ఫ్లవర్స్ అనేవి చూస్తున్నారు, సో అవన్నీ కూడా మీకు అందంగా రావడం జరుగుతాయి. సరేనా? సో మనం ఫర్టిలైజర్ గురించి తెలుసుకునే ముందు అందరూ లైవ్‌ని విజిట్ చేస్తున్నారు. బట్ లైక్ చేయట్లేదు. సో, లైక్ చేసి మీ సపోర్ట్‌ని మన ఛానల్‌కి నాకు అందించండి. సరేనా? సో, కొత్తగా ఛానల్‌ని విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. లైవ్‌ని లైక్ చేయండి. మీకు గార్డెనింగ్‌కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. ఓకేనా అండి? సో, మనం ఇంకా ఫర్టిలైజర్ గురించి చూసేసుకుందాము. ఫర్టిలైజర్ తర్వాత ఫైనల్లీ మనం అన్ని ఫ్లేవర్స్‌ని చూసేసుకుందాము. సో, మన ఫస్ట్ లైవ్ కామెంట్ వచ్చేసి విజయ్ భారతి గారు, hello Najara, happy Sunday. Hi అండి, హ్యాపీ సండే మీకు కూడా. Waiting for your live. Thank you అండి, thank you so much. బండి రాము గారు హాయ్, హాయ్ అండి. సో, కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సరేనా? సో, మనము ఫర్టిలైజర్ వచ్చేసి బనానా పీల్ ఫర్టిలైజర్ అండి. మరి ఏది కాదు, only banana peel fertilizer. Banana గురించి మనం చాలా వీడియోస్లో మాట్లాడుకున్నాము. చాలా రకాలుగా మనం ఆ బనానా పీల్ ఫర్టిలైజర్ని ఇవ్వడం జరిగింది. సో, దానివల్ల రిజల్ట్ కూడా చాలా చాలా అద్భుతంగా వచ్చింది. అండ్ ఇప్పుడు సమ్మర్, ఈ సమ్మర్ వచ్చేసరికి మీకు మొక్కలు అనేవి ఢీలా పడిపోవడం జరుగుతూ ఉంటాయి. సో, అలా కొంచెం హెల్త్ వైజ్ బాగాలేదు. సో, కొంచెం మాటల్లో చేంజెస్ వస్తే ఇగ్నోర్ చేయండి. ఓకేనా? సో, మనం బనానా పీల్ ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా! సో, బనానా పీల్ ఫర్టిలైజర్ వచ్చేసి purely organic plant growth fertilizer అండి. సో, బనానా అంటే ఏంటో తీసి పడేస్తారు. బనానాలో ఉన్న పొటాషియం అనేది మన మొక్కలకి ఎంతో ఇష్టం. పొటాషియం కంటెంట్ ఎక్కువ మోతాదులో ఉన్నప్పుడు మాత్రమే మనకి మన మొక్కలకి ఏవైతే బడ్స్ స్టార్ట్ అవుతాయో అవి స్ట్రాంగ్గా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఓకేనా? సో, బనానా పీల్స్ అనేవి ఒక మంచి nutrient and stronger plant growth అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఈ బనానా పీల్ ఫర్టిలైజర్లో rich potassium and magnesium. So, ఇవి రెండు మన మొక్కలకి ఎలా వర్క్ అవుతాయి? I mean potassium, magnesium. So, stronger stems. Stronger stems అంటే మన మొక్కలకి ఏమైతే స్టెమ్స్ స్టార్ట్ అవుతాయో అవి స్ట్రాంగ్గా బిల్డ్ అవ్వడానికి మంచిగా వర్క్ అవ్వడం జరుగుతాయి ఈ బనానా పీల్ ఫర్టిలైజర్లో ఉన్న పొటాషియం అండ్ మెగ్నీషియం. సో, ఇంకా ప్లాంట్ రూట్ గ్రోత్నెస్ అనేది ఉంటుంది. మన మొక్కలు హెల్దీగా ఎదగాలి అంటే ముఖ్యంగా రూట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. రూట్స్ అనేవి హెల్దీగా ఉండాలండి. రూట్స్ హెల్దీగా ఉన్నప్పుడు మాత్రమే ఫర్దర్ ప్రాసెస్ అనేది చాలా చాలా మంచిగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది మన అన్ని రకాల మొక్కలలో. సరేనా? సో, నెక్స్ట్ వచ్చేసి improve nutrient distribution, healthy and happy plants. మనం ఏమైతే ఎక్కువగా ప్లాంట్స్‌ని గ్రో చేస్తా ఉంటామో అవన్నీ హెల్తీగా, హ్యాపీగా గ్రోత్ అవ్వాలి అంటే ఈ ఒక్క బనానా పీల్ ఫెర్టిలైజర్ చాలండి. అలాగనేసి నేను ఈ లైవ్‌లో బనానా పీల్ ఫెర్టిలైజర్ గురించి చెప్తున్నాను, ఇంకా ఏ ఫెర్టిలైజర్స్ అవసరం లేదు అని మాత్రం అనుకోవద్దండి. సో, మనం టైమ్ టు టైమ్ ఫెర్టిలైజర్స్ అనేవి చేంజ్ చేస్తూ ఉండాలి. అండ్ ముఖ్యంగా బడ్స్ రాలిపోతున్నాయి కాబట్టి వాటికి మనం తీసుకోవాల్సిన కేర్ అనేది కూడా ఉండాలి. కాబట్టి అందులో భాగంగా మనం ఈ రిచ్ బనానా పీల్ ఫెర్టిలైజర్ ఇచ్చినట్లయితే ఏవైతే మీకు బడ్స్ వస్తాయో అవన్నీ కూడా ఒక్క మొగ్గ కూడా రాలకుండా ఫ్లవర్‌లా రావడం జరుగుతా ఉండిద్ది. ఓకేనా? సో, హెల్తీ గార్డెనింగ్ మనం స్ప్రెడ్ చేసుకోవాలి అంటే ఈ టైప్ ఆఫ్ ఫెర్టిలైజర్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఇంకొక విషయం ఇందులో వచ్చేసి మనకి కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్, పొటాషియం ఇవన్నీ కూడా ఉండడం జరుగుతాయి. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బేసిక్స్ గురించి మాట్లాడుకున్నాం కదా! సో, చాలామంది బర్డ్స్ రాలిపోతున్నాయి అంటే ముఖ్యంగా వాళ్ళ కుండి భాగంలో వాటర్ డ్రైనేజ్ ప్రాబ్లమ్ అయి ఉంటదండి. సో, ఆ డ్రైనేజ్ ప్రాబ్లమ్ అనేది మీరు క్లియర్ చేసుకోవాలి. వాటరీ వాటరీగా ఉందనుకోండి మన సాయిల్ భాగం, మనం ఎన్ని ఫెర్టిలైజర్స్ ఇస్తున్నా కానివ్వండి మొక్కలు హెల్తీగా ఉండవు. అవి ఎక్కువ ఓవర్ వాటరింగ్ అయిపోయి బడ్స్ అనేవి రాలిపోవడం జరుగుతూ ఉంటాయి. సరేనా? సో, అవి అలా కాకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సాయిల్ భాగం పూర్తిగా పొడిగా, అంటే ఎక్కువ ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎక్కువ పొడి కాకుండా నార్మల్‌గా మనం ఏమైతే ఫెర్టిలైజర్ ఇస్తున్నామో అది హోల్డ్ చేసుకునే విధంగా, అంటే పైన తేలుతూ ఉండే విధంగా మాత్రం ఇవ్వొద్దు. సరేనా? అలా మీకు ఉంది అంటే ఒకసారి డ్రైనేజ్ హోల్ అనేది చెక్ చేయండి. ఒక 2 డేస్ వాటరింగ్ ప్రాసెస్ అనేది ఆపేసేయండి. సరేనా? అలాంటప్పుడు కూడా ఎక్కువ బర్డ్స్ అనేవి రాలిపోతాయి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఏవైతే ఫెర్టిలైజర్స్ గురించి చెప్తామో అన్ని రకాల మొక్కలకి ఇవ్వొచ్చండి. ఓకేనా? సో విజయభారతి గారు, నేను vegetable peels, I mean carrot, beetroot and potato peels dry చేసి పౌడర్ మొక్కలకి వేస్తున్నాను. ఓకేనా? పర్లేదా? Please reply. పర్లేదండి, ఇవ్వచ్చు. నేను స్టార్టింగ్ వీడియోస్‌లో చెప్పున్నాను. మనకి ఏదైతే కిచెన్ వేస్టేజెస్ నుంచి ఓన్లీ వెజిటేబుల్ వేస్టేజెస్ మాత్రమే వచ్చినట్లయితే మీరు దాన్ని ఎండబెట్టి పౌడర్ చేసి ఇవ్వచ్చు. లేదా అప్పటికప్పుడు సెలరీ రూపంలో కూడా ఇవ్వచ్చు. మిక్సీ పట్టేసుకొని ఇచ్చేసేయొచ్చు. కంపోస్ట్ ప్రిపేర్ చేయొచ్చు. ఎలాగైనా ఇవ్వచ్చు. మన మొక్కలకి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి చాలా చాలా మంచిగా హెల్ప్‌ఫుల్ అవ్వడం జరుగుతాయి. ఓకేనా? సో, ఇక్కడ చూస్తున్నారు కదా, జస్ట్ హాఫ్ మాగిన బనానా అండి. ఇది ఓవర్‌గా కూడా మాగలేదు. అండ్ ఫ్రెష్ బనానా కూడా మీరు తీసేసుకోవచ్చు. ఈ హాఫ్ మాగిన బనానాలో ఎక్కువ పర్సంటేజ్ పొటాషియం, మెగ్నీషియం ఉండిద్ది. పొటాషియం మన మొక్కలకి ఏవైతే మొగ్గలు స్టార్ట్ అవుతాయో అలాంటి మొగ్గలు ఇలా ఫ్లేవర్గా మారడానికి వర్క్ అవ్వడం జరుగుతాయి. ఎక్కువ కంటెంట్ మొక్కలకి పొటాషియం అంటే చాలా చాలా ఇష్టం అండి. పొటాషియం కంటెంట్ ఎక్కువగా ఉన్నప్పుడు పువ్వులు ఎక్కువగా పూస్తాయి. ఈవెన్ పండ్లు, కూరగాయలు అన్నీ కూడా. నెక్స్ట్ మెగ్నీషియం అనేది ఏవైతే సూర్యరశ్మి ఉదయం పూట మన మొక్కలు సూర్యరశ్మిని పీల్చుకోగలుగుతాయో, సో ఆ సూర్యరశ్మిని ఎక్కువగా తీసుకోవడానికి మెగ్నీషియం అనేది చాలా మంచిగా వర్క్ అవుతది. అది ఎలా అంటే కొన్ని మొక్కలు డీలా పడిపోవడం, మార్నింగ్ వచ్చిన ఎండకే డీలా పడిపోవడం జరుగుతూ ఉండిద్ది. ఆ ప్రాసెస్ ఏంటి అంటే మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో మెగ్నీషియం కంటెంట్ తక్కువగా ఉండడం. సో ఆ మెగ్నీషియం కంటెంట్ తక్కువగా ఉన్నట్లయితే మార్నింగ్ ఎండ కూడా మన మొక్కలు తీసుకోలేవు. సరేనా? సో ఈ టైప్ ఆఫ్ మనం ఇవ్వడం వల్ల మెగ్నీషియం మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అండ్ ఫర్దర్గా మార్నింగ్ టైం ఎండ అనేది పూర్తిగా తీసేసుకోవడం జరుగుతుంది. ఓకేనా? సో ఇలాగా మెగ్నీషియం. అండ్ నెక్స్ట్ కాల్షియం వచ్చేసి మన మొక్కల స్ట్రాంగ్నెస్, మన సాయిల్ భాగంలో కొన్ని సెల్స్ ఉంటాయి, యాక్టివ్ సెల్స్ ఉంటాయి వేరు భాగంలో. సో అవి వచ్చేసి స్ట్రాంగ్గా బిల్డ్ అవ్వడానికి కాల్షియం అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఫాస్ఫరస్ అనేది ఎటువంటి డిసీజెస్ అనేవి రాకుండా ఉండడానికి చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. సరేనా? సో ఇక్కడ మీరు చూసారు కదా బనానా, దీన్ని చేత్తోనే మిక్స్ చేసేస్తున్నాను. హాఫ్ మాగిన బనానా అంతే. అండ్ ఇంకా వచ్చేసి దీన్ని 4 టైప్స్ ఆఫ్గా మనం ఇచ్చేసేయొచ్చండి, 4 విధాలుగా. నేను ఇప్పుడు మీకు జస్ట్ ఒక్క విధానం మాత్రమే చూపిస్తున్నాను, మిగతా 3 విధానాలు నేను మీకు చెప్తాను. దీన్ని మనము ఒక ఫ్రెష్ టీ లాగా కూడా, బనానా టీ లాగా కూడా ఇచ్చి మన మొక్కలలో ఏవైతే అఫిడ్స్ వస్తాయి కదా, తెగులు ఎక్కువగా తెగులు రావడం వల్ల మన మొక్కలు ఎక్కువ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. సో అలాంటి డ్యామేజెస్ ఏమీ లేకుండా ఉండే విధంగా కూడా ఈ ఫ్రెష్ బనానా టీ అనేది కూడా చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మనము 1 బనానా, హాఫ్ మాగిన బనానా తీసేసుకుంటున్నాము. సరేనా? పూర్తిగా మాగిన బనానా తీసేసుకోవచ్చు, ఫ్రెష్ బనానా తీసేసుకోవచ్చు. ఇలా హ్యాండ్తో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. సరేనా? అండ్ బనానా పీల్ ఫర్టిలైజర్ గురించి చాలా వీడియోస్ ఉన్నాయి, మీకు ట్యాగ్ కూడా చేస్తాను ఈ లైవ్లో. వన్స్ ఇలా మిక్స్ చేసేసేయండి పూర్తిగా, పీల్తో సహా, బనానా పీల్తో సహా మీరు తీసేసుకోండి. ఓకేనా? సో ఇలా తీసేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వచ్చేసి నార్మల్ వాటర్ కన్నా రైస్ కడిగిన వాటర్ అనేది యాడ్ చేయండి. రైస్ కడిగిన వాటర్లో మనకి ఎక్కువ ఎన్పీకే ఉండడం జరుగుతుంది. సో దానివల్ల మన మొక్కకి కావాల్సిన నైట్రోజన్ ఎక్కువ మోతాదులో అందుతుంది. నైట్రోజన్ ఎక్కువ మోతాదులో అందడం మూలంగా మన ప్లాంట్స్ అనేవి హెల్దీగా, గ్రీనరీగా, ఎక్కువ షైనీ లుక్ని ఇవ్వడానికి వర్క్ అవుతాయి. ప్రెజెంట్ అయితే నాకు రైస్ కడిగిన వాటర్ అవైలబుల్గా లేదు కాబట్టి నేను నార్మల్ వాటర్ తీసుకుంటున్నాను. మోస్ట్లీ నేను అన్ని వీడియోస్లో చెప్తాను, ఓన్లీ రైస్ కడిగిన వాటర్ మాత్రమే తీసేసుకోండి ఏదైనా ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసేటప్పుడు కూడా, సరేనా? సో ఇలా మనము క్రష్ చేసేసుకున్న బనానా పీల్ అండ్ పూర్తిగా హోల్ బనానా మొత్తాన్ని కూడా ఈ వాటర్లో కలిపేసేయండి. వాటర్ వచ్చేసి just 5 to 6 litres of water, ఎగ్జాక్ట్గా 5 లీటర్స్ ఆఫ్ వాటర్ అండి ఇది. ఈ వాటర్కి బదులు మీరు నార్మల్ వాటర్ అనేది యాడ్ చేసేయచ్చు అండ్ ఇన్స్టెంట్గా ఇచ్చేయచ్చు అండి. దీన్ని ఫర్మెంటెడ్ ప్రాసెస్ అనేది మీరు చేయాల్సిన అవసరమే లేదు. ఇలా ఈ ఒక టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ ఇది మనము డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేయడానికి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఇంత ప్రాసెస్ చేసుకోలేరు అండ్ మొత్తం మనం హ్యాండ్తో దీన్ని మొత్తం క్రష్ చేయలేము అనుకుంటే సెలరీ టైప్ మనం ప్రిపేర్ చేయొచ్చు. సో సెలరీ టైప్ ప్రిపరేషన్ వచ్చేసి అండ్ 3 మంత్స్ బ్యాక్ వీడియోస్లో లేదా 4 మంత్స్ బ్యాక్ వీడియోస్లో నేను అది ప్రిపేర్ చేసి ఇవ్వడం జరిగింది. డైరెక్ట్గా ఇప్పుడు మీరు ఏదైతే 1 బనానా తీసేసుకున్నారో దాన్ని మిక్సీ పట్టేసేయండి. టోటల్గా ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసి సేమ్ 5 లీటర్స్ ఆఫ్ వాటర్ కానివ్వండి, 10 లీటర్స్ ఆఫ్ వాటర్లో కానివ్వండి యాడ్ చేసేసి డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. అండ్ ఫర్దర్గా వచ్చేసి మీరు నెక్స్ట్ ఫ్రెష్ బనానా టీ లాగా, అంటే మన మొక్కలకి ఏవైతే అఫిడ్స్ కానివ్వండి, మిల్లీ బగ్స్, పేనుబంక, ఇతర కీటకాలు, నైట్ టైమ్స్లో కొన్ని కీటకాలు వస్తూ ఉంటాయండి. అవి మనకి కనిపించవు, ఓన్లీ నైట్ టైంలో మాత్రమే ఉంటాయి. మనకి ఎర్లీ మార్నింగ్ చూసంగానే ఏమీ కనిపించవు. బట్ ఆకుల మీద హోల్స్ అనేవి పెట్టేస్తాయి, పెద్ద పెద్ద హోల్స్ పెట్టేస్తాయండి. అవి ఎక్కువ వాటి యొక్క ఆహారం అనేది ఎక్కువగా తీసుకోవడం జరుగుతూ ఉండిద్ది అది. బట్ మనకి మార్నింగ్ అయినప్పుడు కనిపించదు. అలాంటి వాటికి మనం ఏం చేయాలి అంటే జస్ట్ బనానా పీల్స్ చాలండి. మీరు ఎన్నైనా బనానా పీల్స్ తీసేసుకోండి. అలాగనేసి ఒక 100, 150 అలాంటివి ఏం వద్దు, ఓకేనా? So 5 banana peels or 2 banana peels 10 లోపండి, సరేనా? సో ఆ బనానా పీల్స్ తీసేసుకొని నార్మల్ వాటర్లో ఎంత వాటర్ అనేది మీ ఇష్టం, వాటర్ కంటెంట్ అనేది ఏం అంటే క్వాంటిటీ అనేది ఏం అవసరం లేదు, ఇంత తీసుకోవాలి అంత తీసుకోవాలి అనేసి. సో ఆ వాటర్ క్వాంటిటీ తీసేసుకొని జస్ట్ 1 వీక్ వరకు ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయండి. ఆ ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసేటప్పుడు రోజుకి ఒక్కసారైనా మిక్స్ చేయండి. కర్రపుల్లతో కానివ్వండి, చెంచాతో కానివ్వండి మిక్స్ చేయండి. అలా మిక్స్ చేసేసి 1 వీక్ ప్రాసెస్ తర్వాత ఆ టోటల్ బనానా పీల్స్ అనేవి తీసేసి ఏదైతే వాటర్ మీకు 1 వీక్లో ఫర్మెంటేట్ అవుతుందో ఆ వాటర్ని 1:1 రేషియో యాడ్ చేయండి. నార్మల్ వాటర్ యాడ్ చేసేసి మన మొక్కల పైన స్ప్రే చేయండి. ఎక్కడైతే స్టెమ్స్ ఉన్నాయో, బడ్స్ ఉన్నాయో, ఆకులు అండ్ టోటల్గా సాయిల్ భాగంలో మనం పైనుంచి స్ప్రే చేస్తున్నప్పుడు సాయిల్ భాగంలో కూడా వెళ్ళడం జరుగుతుంది. సో అలా వెళ్ళినప్పుడు ఈ ప్రాసెస్లో మనం 1 వీక్ ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసుకుంటున్నాం కదా. సో ఈ 1 వీక్ ఫర్మెంటెడ్ ప్రాసెస్లో పిహెచ్ లెవెల్స్ అనేవి రావడం జరుగుతాయి. అంటే అందులో కొంచెం భాగం సిట్రస్ అనేది కూడా యాడ్ అవ్వడం జరుగుతది. మన మొక్కలకి ఎస్పెషల్లీ మందారం, గులాబీ, మల్లె మొక్కలకి సిట్రస్ అంటే చాలా ఇష్టం. సో, ఆ సిట్రస్ లెవెల్స్‌ని కూడా మనం ఇచ్చిన వాళ్ళమైతాము. సో, అలా ఫ్రెష్ టీ లాగా మనం ప్రిపేర్ చేసేసి మన మొక్కలకి ఇచ్చేసేయొచ్చు. సో, మనం 3 వేస్ చెప్పుకున్నాం గదా! సో, ఒకటి సెలరీ టైప్ అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు ప్రిపేర్ చేసేసుకున్న బనానా ఫర్టిలైజర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి టీ గురించి అండ్ ఫైనల్‌గా ఏమీ కష్టపడకుండా జస్ట్ ఎవరైతే బనానా తింటారో ఆ బనానా తినేసిన తర్వాత పీల్స్ తీసుకొనొచ్చేసి డైరెక్ట్‌గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. అది కొన్ని రోజులకి కంపోస్ట్ అవ్వడం జరుగుతది. దానివల్ల ఎటువంటి పెస్ట్‌లు అనేవి అటాక్ అవ్వవు. అండ్ మొక్కకి కావాల్సిన మెగ్నీషియం, పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియం ఇవన్నీ కూడా మన మొక్కలకి అందుతాయి. సో, ఈ ప్రాసెస్‌లో మీకు ఏది ఈజీగా అనిపించిద్దో ఆ ప్రాసెస్ అనేది మీరు ట్రై చేయండి. మీ మొక్కలకి ఇవ్వండి. ఇప్పుడు ప్రెజెంట్ ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. ఎవరైతే లైవ్‌ని స్టార్టింగ్ నుంచి విజిట్ చేసి చూసారో వాళ్ళందరూ కూడా ఈ రోజు నుంచే ఈ బనానా పీల్ ఫర్టిలైజర్‌ని యూజ్ చేయండి. ఎవరైతే మొగ్గలు రాలిపోతున్నాయి, పువ్వులు అనేవి రావడం లేదు, అసలు పువ్వులు స్టార్ట్ అవ్వడం లేదు, స్టెమ్స్ స్టార్ట్ అవ్వడం లేదు అనేసి ఇప్పటి వరకు ఈ రోజు వరకు ఎవరైతే నాకు కామెంట్స్ పెట్టున్నారో సో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఇది ఒక్కటి యూజ్ చేయండి. ఫర్దర్‌గా ఛానల్‌ని విజిట్ చేయండి. ఛానల్‌ని విజిట్ చేసి అన్ని రకాల ఫర్టిలైజర్స్ గురించి మీరు తెలుసుకోండి. తెలుసుకొని మీ మొక్కలకి ఇచ్చేసేయండి. ఏదైనా కానివ్వండి, మన మొక్కలకి కొన్ని ఫర్టిలైజర్స్ ఇస్తున్నాము అంటే <coughs> మార్చి మార్చి ఇవ్వాలండి కంపల్సరీ. మనము రెగ్యులర్‌గా ఒక్కటే కర్రీ తీసుకోలేము కదా! అలాగే మన ఫ్లవర్ ప్లాంట్స్‌కి కానివ్వండి, ఎనీ టైప్ ఆఫ్ ప్లాంట్స్‌కి కానివ్వండి, ఏదైనా మార్చి మార్చి ఇవ్వాలి. ఈవెన్ పెస్టిసైడ్స్ కూడా మార్చి మార్చి ఇవ్వాలి. అప్పుడే వాటికి కావాల్సిన న్యూట్రిషన్స్ అనేవి మొక్కలలో అందడం జరిగి ఇలా అందంగా గ్రీనరీ అనేది స్ప్రెడ్ అవ్వడం జరుగుతది. సరేనా? సో, ఇలా మనం ప్రిపేర్ చేసేసుకున్న వాటర్ మొత్తాన్ని కూడా మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో ఇచ్చేసుకుందాము. అండ్ గుర్తుంచుకోండి, రైస్ కడిగిన వాటర్ మాత్రమే యాడ్ చేయండి. సరేనా? ఉన్నప్పుడు, నాకు లేనప్పుడు మాత్రం ఏం చేయలేము కదా! లేనప్పుడు నార్మల్ వాటర్ అనేది ఇచ్చేసేయండి. కొంచెం మాత్రమే చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. మనం ఏదైతే వాటర్ ఇస్తామో ఆ వాటర్ మొత్తం పూర్తిగా పీల్చుకోవాలి, బయట రాకుండా. ఓకేనా? సో శైలజ జెట్టి గారు సాయిల్ మిక్స్ ఏమి కలుపుతారు? ఓకే, సాయిల్ మిక్స్ అంటే నార్మలేనండి. నేను గార్డెనింగ్ సాయిల్, సీ శాండ్ ఎక్కువ యూజ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కిచెన్ వేస్టేజెస్ ఎక్కువ యూజ్ చేస్తానండి. ఆ కిచెన్ వేస్టేజెస్ నుంచి మన మొక్కలు ఎక్కువ హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. సో అంటే వర్మీ కంపోస్ట్, కోకోపీట్ యూజ్ చేస్తారు కదా, సో దానికి బదులు కిచెన్ వేస్ట్ యూజ్ చేయండి, కోకోపీట్ యూజ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నీమ్ పౌడర్, ఆవపిండి, ఇది చాలు. అండ్ ఫర్దర్గా మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ బూస్ట్ వల్ల ఇవి రావడం జరుగుతాయి. సరేనా? సో విజయభారతి గారు మొన్న శంకు పురుగులు నువ్వు చెప్పిన టిప్ బాగా యూజ్ అయింది. Thank you so much. Thank you అండి. ఉమా బొజ్జ గారు, are you going to plant it? A plant అండి? నాకు అర్థం కాల. శైలజ జెట్టి గారు, రైస్ వాటర్ రోజు ప్లాంట్స్‌కి ఇవ్వచ్చా? అసలు రైస్ వాటర్ అనేది మన మొక్కలకి సంజీవని అండి. రెగ్యులర్‌గా ఇవ్వచ్చు వితౌట్ డైల్యూట్ ప్రాసెస్. ఓకేనా? ఎప్పుడైతే మీరు రైస్ కడుగుతారో ఈవినింగ్ టైమ్స్‌లోనే ఇవ్వండి. చాలా చాలా మంచిగా వర్క్ అవుతది. మన ఈ అన్ని రకాల మొక్కలు ఇంత హెల్తీగా ఉన్నాయి అంటే జస్ట్ because rice కడిగిన వాటర్ మాత్రమే. దాని తర్వాత మనం ఇచ్చే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్. సరేనా? సో, ఇలా మనం అన్ని రకాల మొక్కలకి కొంచెం మాత్రమే ఇచ్చేసుకోవాలి. ఎక్కువ ఇవ్వద్దు. నేను 1 లీటర్ తీసేసుకున్నాను. ఇంకా హాఫ్ అనేది ఇందులోనే ఉండడం జరిగింది. సరేనా? సో, ఎవరికైతే మొగ్గలు రాలిపోతున్నాయో వాళ్ళందరికీ కూడా ఈ లైవ్ ద్వారా క్లారిటీ వచ్చింది అని అనుకుంటున్నాను. అండ్ స్టార్టింగ్ చెప్పినట్టుగా బేసిక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. బేసిక్స్ లేకుండా మనం ఎన్ని ఫెర్టిలైజర్స్ ఇస్తున్నా గానీ యూజ్ అనేది ఉండదు. సరేనా? సో, ఇంకా ఫైనల్‌గా మన ఫ్లేవర్స్‌ని చూసేసుకుందాము. అండ్ కనకాంబరాల గురించి చెప్పారు ఒకళ్ళు కామెంట్ గురించి. సో, మీరని నాకు తెలుసండి. బట్ నేను మీకు రిప్లై ఇవ్వలేకపోయాను. అండ్ ఎస్పెషల్లీ మీకోసమే ఈ లైవ్ కూడా తీయడం జరుగుతుంది. ఓకేనా? సో, ఇప్పుడు కనకాంబరాలు సీజన్ అండి. చాలా మంచిగా వస్తాయి సమ్మర్‌కి కనకాంబరాలు, మల్లె పువ్వులు. సో, కాబట్టి మీరు ఈ బనానా పీల్ ఫెర్టిలైజర్‌ని ఇవ్వండి. ఎక్కడైతే మీకు లీవ్స్ యెల్లోగా మారిపోయాయో ఆ లీవ్స్ అన్నీ కూడా తీసేసేయండి. సాయిల్ భాగం తడిగా ఉందా లేదా చూడండి. తడిగా ఉన్నట్లయితే కొంచెం ఎండలో మార్నింగ్ టైం ఎండ వచ్చే విధంగా పెట్టండి. ఓకేనా? పూర్తి ఎండలో మాత్రం పెట్టొద్దు. ఈ టైంలో ఎండ <coughs> ఆఫ్టర్‌నూన్ వచ్చే ఎండలో మాత్రం అస్సలు వద్దు. సరేనా? సో, కనకాంబరాలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. సో, నారుతో వేసింది, సీడ్స్‌తో వేసినవి కూడా వస్తాయి. ఈ స్పెషల్ కేర్ తీసుకోండి. అండ్ రెగ్యులర్‌గా రైస్ కడిగిన వాటర్ ఇవ్వండి. అండ్ ఈ వాటర్ ఎప్పటి ఇవ్వాలి అనేది మనం చెప్పుకోలేదు కదా! సో, మనం ఇక్కడ వచ్చేసి 5 లీటర్స్ ఆఫ్ వాటర్‌లో యాడ్ చేయడం జరిగింది కదా! ఈ బనానా, ఒక బనానాని. సో, దీన్ని మీరు 2-3 డేస్‌కి ఒకసారి ఇవ్వచ్చు. రెగ్యులర్ చేయొచ్చు 2-3 డేస్‌కి ఒకసారి. అండ్ రెగ్యులర్‌గా రైస్ కడిగిన వాటర్ ఇవ్వండి. అండ్ 2-3 డేస్ తర్వాత ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ అండ్ చాలా సింపుల్ ఫర్టిలైజర్స్ గురించి. ఇప్పుడు ప్రెజెంట్ పుచ్చకాయ పీల్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వండి. చాలా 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 బాగుంటది. అది మన మొక్కలకి ఎంతో హెల్దీ, ఎంతో కూల్‌నెస్‌ని ఇవ్వడం జరుగుతది. ఓకేనా? సో, మనం ఎలాగైతే సమ్మర్‌లో తిరిగొచ్చిన తర్వాత ఒక కూల్‌నెస్ వాటర్ కానివ్వండి ఏదైనా తాగితే మనకి ఎట్లా అనిపిస్తది? ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, అదే విధంగా మన మొక్కలకి కూడా అంతే హ్యాపీగా ఫీల్ అవుతాయి. సో, నేను కుదిరినట్లయితే నేను ఆ ఫర్టిలైజర్ గురించి కూడా లైవ్‌లో ప్రిపేర్ చేసి మీతో షేర్ చేస్తాను. సరేనా?
సో, ఇంకా మనం ఫైనల్‌గా ఫ్లవర్స్‌ని చూసుకుందాము. ఫ్లవర్స్‌ని చూసేసి లైవ్ అనేది క్లోజ్ చేసుకుందాం. విజయభారతి గారు పాపం హెల్త్ బాలేదు అనుకుంటా. బట్ మా అందరి కోసం నువ్వు ఈ లైవ్ చేస్తున్నందుకు thank you so much. Thank you అండి. మీరు లాస్ట్ వరకు కూడా లైవ్‌ని కనెక్ట్ అయి ఉన్నందుకు. సో, హెల్త్ అనేది బాలేదు. బట్ సమ్మర్ కదా! అందరికీ ఎక్కువ ఈ ఫెర్టిలైజర్స్ అంటే వీటి గురించి కామెంట్స్ అనేవి రావడం జరుగుతుంది. సో, వాళ్ళందరికీ రీచ్ అవ్వాలి అనేసి మనం లైవ్ అనేది తీసుకోవడం జరిగింది. సో, ఫర్దర్‌గా ఈ వాటర్ అనేది నేను మన మొక్కలకి ఇచ్చేస్తాను. అండ్ ఫ్లవర్స్ అనేవి చూసేసి లైవ్ క్లోజ్ చేసేసుకుందాం. ఓకేనా? సో, నేను ఇంకా ఎక్కువ మాట్లాడలేను. సో, it's me అక్క బాగున్నారా? బాగున్నానండి. మీరెలా ఉన్నారు? సో, కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా! సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేను చాలా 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 అంటే మీ దగ్గరికి తొందరగా రీచ్ అవ్వాలనేసి ఫెర్టిలైజర్స్ గురించి చెప్తున్నాను. సో, ప్లీజ్ మీరు కూడా అలానే సపోర్ట్ చేస్తా ఉండండి. సరేనా? విజయభారతి గారు వాటర్ మెలన్ ఫెర్టిలైజర్ నేను రెగ్యులర్‌గా ఇస్తూ ఉంటాను. ఓకే అండి. It's me nice voice. Thank you. ఇంకోసారి లైవ్‌లో పక్కా సాంగ్ పాడాలి రిక్వెస్ట్. ఓకే. చూడండి ఫ్లవర్స్ ఇవన్నీ కూడా. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు బర్డ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి యెల్లో మందారం. మనకి నిన్న టుమారో చాలా ఫ్లవర్స్ వచ్చాయండి. బట్ చాలా అంటే చాలా హెవీగా అనిపించింది. నేను లైవ్ తీస్తానో లేదో అనేసి. అందుకనేసి మళ్ళీ మధ్యలో క్లోజ్ చేయడం బాగోదనేసి నిన్న లైవ్ అనేది తీయలేదు. బట్ నిన్న చాలా చాలా కలర్‌ఫుల్‌గా ఉన్నాయి. అండ్ రెక్క మందారాలు. అండ్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. మనం అటు వెళ్ళే ముందు ఇక్కడ ఉన్న బర్డ్స్ మొత్తాన్ని కూడా చూసేసుకుందాము. స్టార్ట్ అవుతున్నవన్నీ కూడా ఇవి. చూసారా? అండ్ నెక్స్ట్ ఇక్కడ పైన కూడా అండ్ ఇవి రెక్క మందారాలు. మనం ఆ లాస్ట్ దాకా వెళ్ళలేము కాబట్టి దూరం నుంచి చూపిస్తున్నాను. సో, దగ్గర నుంచి అయితే చాలా బాగుంటాయి. సో, ఇక్కడ ఉన్న కూడా వైట్ రెక్క మందారం చూసేయండి. అండ్ బర్డ్స్ చూసారా? మనకి టుమారోకి కూడా రెడీ అయిపోతున్నాయి. ఇదిగోండి ఇక్కడ. అండ్ ఆ చివరన. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో, ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. అండ్ ఎర్ర మందారం అండ్ కనకాంబరాలు రెగ్యులర్‌గా మీరు చూస్తానే ఉన్నారు.
సో మా రెక్క మందారం పూలు వంకరగా వస్తున్నాయి, కారణం ఏంటి? అంతేనండి, కొన్ని న్యూట్రిషన్స్ అనేవి తగ్గుంటాయి. సో ఆ న్యూట్రిషన్స్ అనేవి రెగ్యులర్గా ఇస్తూ ఉండండి, పర్ఫెక్ట్గా రావడం జరుగుతాయి. సరేనా? సో ఈరోజు నేను చెప్పిన ఫర్టిలైజర్ అనేది ఇవ్వండి. అండ్ ఫర్దర్గా ప్రీవియస్ వీడియోస్లో నేను కొన్ని ఫర్టిలైజర్స్ అనేవి షేర్ చేస్తున్నాను. అన్ని ఫర్టిలైజర్స్ అనేవి టైం టు టైం మార్చి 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 ఇవ్వండి చాలు. సో ఇవి మళ్ళీ మనకి టుమారోకి వచ్చే రెడ్ రెక్క మందారాలు. అండ్ మోస్ట్లీ ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. మనం ఏమైతే రెగ్యులర్ లైవ్స్ కానివ్వండి, రెగ్యులర్ వీడియోస్ కానివ్వండి పెట్టుకుంటున్నామో, సో అవన్నీ కూడా నేను ఇన్స్టెంట్గా ఇచ్చి మీ దగ్గరికి రావడం జరుగుతుంది. సో మీరు అవి ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసి ఇచ్చేయవచ్చు, సరేనా? సో అంటే నేను ఏదైతే ఒకరోజు అంటే ఒక డే అనేది మీరు పెట్టుకోవాలండి. సో ఆ డే వైజ్గా మీరు ఇచ్చినట్లయితే పర్ఫెక్ట్గా వస్తాయి మొక్కలు అనేవి, సరేనా? సో ఇక్కడ రెడ్ మందారం, అక్కడ నుంచి రెక్క మందారాలు చాలా బాగా వస్తున్నాయి కదా. సో మనం ఫ్లవర్స్ చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుంది, మనకి ఇంకేమీ గుర్తుకు రావు, అంత బాగున్నాయి అసలు. సో అక్కడ దూరం నుంచి కూడా మీరు ఆ పింక్ కలర్ రెక్క మందారాలు చూడొచ్చు. సో ఇటు సైడ్ వచ్చి మనం రెక్క మందారాలు చూసుకుందాము. అండ్ ఇవి గంధం కలర్వి మీరు సైడ్ బ్రాంచ్ వచ్చింది చూసారా? సో సైడ్ బ్రాంచ్ నుంచి మనకి మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోయాయి. టుమారోకి కూడా ఫ్లవర్స్ వచ్చేస్తాయి. సో ఇదిగోండి, కనిపిస్తుందా? కొంచెం లైట్నింగ్ తక్కువ ఉంది మనం ఇటు నుంచి వచ్చి చూసేసరికి. సో శైలజ గారు, మీరు గుంటూరు అయితే నేను మీ ప్లాన్స్ చూసి ప్లాన్స్ ఎక్కువ పెంచుదామని ఉంది. మాది గుంటూరు కాదండి. విజయ్ భారతి గారు ఓకేరా, take rest, meet you tomorrow. Same to you అండి. సో ఫైనల్గా ఇక్కడ ఉన్న ఫ్లవర్స్ని కూడా చూసేసేయండి. సో ఇక్కడ కూడా చూసారా? సో సాడ్, సాడ్ అవసరం లేదండి. మీరు రెగ్యులర్గా మన ఛానల్ Najara Vlogs ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు ఆటోమేటిక్గా ఇప్పటి వరకు చాలామంది గార్డెనింగ్ అనేది స్ప్రెడ్ చేశారు, న్యూగా జాయిన్ అయ్యారు. చాలామందికి నేను ఇక్కడ కూడా చెప్పడం జరిగింది. సో మీరు ఇప్పుడు లైవ్లో చూస్తున్నారు, ఇదంతా లైవే కదా, మనం వీడియో కాదు కదా. చూడండి, చూసేసి మీరు కూడా హెల్దీ గార్డెనింగ్ అనేది స్ప్రెడ్ చేయండి. నౌఅడేస్ ప్లాంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ కదా, సరేనా? సో టుడే లైవ్ ఇది. లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, తర్వాత అయినా కానివ్వండి. సో లైవ్ చూస్తున్నప్పుడు లైక్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా మనం ఈ లైవ్స్లో and as early as possible మీకైతే మీరు పెట్టిన అన్ని కామెంట్స్కి అయితే ఆన్సర్స్ అనేవి రావడం జరిగిద్దండి. ఎక్కడా కూడా తగ్గేదేలే, ఏమైనా కానివ్వండి, మొత్తం కూడా మీకు ఆన్సర్స్ అనేవి వచ్చేస్తాయి, సరేనా? సో ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం. So finally nice live and super flowers. Thank you, thank you, thank you so much అండి.